జాతీయ అవయవ దినోత్సవం సందర్భంగా తెలంగాణ శరీర అవయవ దాతల సంఘం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో శుక్రవారం రోజున నిజామాబాద్ జిల్లా బోధన పట్టణంలో అవయవ దానం అవగాహన సదస్సును నిర్వహించారు. ఉదయం ఏడు గంటలకు జూనియర్ కాలేజీ నుంచి విద్యా వికాస్ కాలేజ్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం విద్యా వికాస్ కాలేజీ విద్యార్థులకు తెలంగాణ శరీర అవయవ దాన సంఘం అధ్యక్షురాలు లయన్ డాక్టర్ కాట్రగడ్డ భారతి అవగాహన కల్పించారు. అవయవదాన ప్రాధాన్యత, అవయవదానం చేయాల్సిన అవసరం, ఎప్పుడు చేస్తారు, ఎలా చేస్తారు, ఎలా మొదలైన విషయాల గురించి పూర్తిగా అవగాహన కల్పించారు. శరీరదానం యొక్క ప్రాధాన్యతను కూడా వివరించారు.
అలాగే ఎవరైతే బ్రెయిన్ డెత్ అయ్యి అవయవాలను దానం చేస్తారో ఆ వ్యక్తి అంత్యక్రియలు ప్రభుత్వ లాంఛనాలతో చేయాలి. ఆ వ్యక్తి కుటుంబాన్ని జాతీయ పండుగలప్పుడు కలెక్టర్ చేతుల మీదుగా సత్కరించాలి. అవయవదాత కుటుంబంలో ఒక వ్యక్తికి ప్రభుత్వం ఉపాధి కల్పించాలి. అలాగే శరీర దానం చేసిన వ్యక్తి దేహాన్ని అన్ని ప్రభుత్వ కళాశాలలో ఇరవై నాలుగు గంటలు స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలని ప్రభుత్వాన్ని కోరామని అన్నారు. ముఖ్య అతిథిగా హాజరైన మున్సిపల్ చైర్మన్ పద్మ శరత్ రెడ్డి మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా కాట్రగడ్డ భారతి ఆధ్వర్యంలో అవయవదానం మీద సంఘం చేస్తున్న కృషిని కొనియాడారు. వీరి ఆధ్వర్యంలో జరిగిన ఒక కార్యక్రమంలో గతంలోనే తాను అవయవదానం చేసినట్లుగా చెప్పారు. అంతేగాక సమాజ సేవలో భాగంగా వీరు నిత్యం ఈ అంశాన్ని లయన్స్ క్లబ్లో సహకారంతో ముందుకు తీసుకెళ్తూ అందరినీ భాగస్వామ్యం చేయడం ప్రశంసనీయమన్నారు. అందరూ అవయవదానానికి ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Vidya Vikas principal Yarlagadda Srinivas, Vijayasai Chakravarthy, nine region chairman Pallampati Sridhar, Shyam Sundar Pahade, Manjulavani, Srilakshmi, Vani, వివిధ లయన్స్ క్లబ్ సభ్యులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు అవయవదానానికి ముందుకు రావడం జరిగింది.
నుంచి విచ్చేసినటువంటి అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. ఇందాక మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీ మధ్యలో జూనియర్ కాలేజ్లో అందరం కూడా గ్యాదర్ అయ్యాము. అక్కడ నుంచి ర్యాలీ తీసుకుంటా ఇక్కడి వరకు కూడా రావడం జరిగింది. ఇక్కడ మీ అందరి యొక్క సహాయ సహకారాలతోటి, ముఖ్యంగా శ్రీనివాస్ సార్ గారి యొక్క సహాయ సహకారంతో, మీ మిగిలినటువంటి లయన్ సోదరుల యొక్క అందరి సహకారంతో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ఈ రోజు ఇక్కడ చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన మున్సిపల్ చైర్మన్ ఉమా గారికి నేను హృదయపూర్వకమైనటువంటి, పద్మా శరత్ రెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. అయితే ఒక్కటే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది అన్ని కార్యక్రమాలు లాంటిది కాదయ్యా. గతంలో కూడా మేము ఒకసారి అవయదాన వారోత్సవాల్లో ఇక్కడ ఈ కార్యక్రమం మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. టూ ఇయర్స్ బ్యాక్ మేము ప్రతి సంవత్సరం కూడా వారోత్సవాలు నిర్వహిస్తాము. ఈ వారోత్సవాలలో భాగంగా ప్రతి జిల్లాకి వెళ్తూ ఉంటాము. ఏ జిల్లా వాళ్ళు ఇన్వైట్ చేసినా కూడా ఒక హై స్కూల్ స్థాయి నుండి మెడికల్ కాలేజీ స్థాయి వరకు కూడా విద్యార్థుల్లో అవయవదానం అనేటటువంటి దాని పట్ల అవగాహనకై కృషి చేస్తూ మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని చోట్లకి వెళ్తూ ఉంటాము. దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, విద్యార్థులందరికీ కూడా ఒక ఇక్కడ విద్యార్థులు ఎక్కువ ఉన్నారు కాబట్టి వారిని ఉద్దేశించి నేను చెప్తున్నాను. ముఖ్యంగా రెండు విషయాలు మీకు అవగాహన ఉంటుంది. అదేంటంటే ఒకటి రక్తదానం. రక్తదానం అనేసరికి యువతలో ఆల్రెడీ ఒక అర్థం అనేటటువంటిది ఉంది, తెలుసు కదా మీకు అందరికీ. రక్తదానము ఎప్పుడు చేస్తారు? ఏజ్ ఏజ్ చెప్పండి. ఎయిటీన్ ప్లస్. ఎయిటీన్ ప్లస్ అయినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా రక్తదానానికి ముందుకు రావచ్చు అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తూ ఉంటారు, ఎవరైనా ప్రధానమైనటువంటి మీకు నచ్చినటువంటి హీరోల బర్త్డే రోజు కానీ లేకపోతే రాజకీయ నాయకుల యొక్క బర్త్డేస్ రోజు కానీ కంపల్సరీగా రక్తదానం అనేటటువంటిది చేస్తూ ఉంటారు. అది ఒక ఐడియా మీకు ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఐ డొనేషన్. ఐ డొనేషన్ చేయడం అనేటువంటిది కూడా మీకు ఒక అవగాహన అనేటటువంటిది ఉంది. జనరల్ డెత్ అయినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఐ డొనేషన్ చేయవచ్చు. కొన్ని లక్షల మంది నాన్న, చాలా మంది చీకట్లోనే మగ్గిపోతూ ఉన్నారు, వాళ్ళు చీకట్లోనే మరణిస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళకి జనరల్ డెత్, సహజ మరణం పొందినటువంటి ప్రతి ఒక్కరూ కూడా నేత్రదానం చేయవచ్చు. అది రెండోది. తర్వాత వచ్చేసి మెయిన్ పాయింట్స్ నేను మీతో చర్చిస్తున్నాను, ఎందుకంటే సమయం అందరికీ ఇంపార్టెంట్, మీకు కూడా నెక్స్ట్ మరి క్లాసెస్ స్టార్ట్ అవబోతాయి కాబట్టి ముఖ్యమైనటువంటి పాయింట్స్ దయచేసి యూత్ మీరు ఇవి గ్రహించుకొని కొంచెం మైండ్లో పెట్టుకోండి ఈ విషయాలు. మూడోది, ఫస్ట్ ఏం చెప్పాను? రక్తదానం, blood donation. Next eye donation. Third వచ్చేసి అవయవ దానం, ఆర్గాన్ డొనేషన్. చాలా మందికి ఆర్గాన్ డొనేషన్ అనేటటువంటిది అదేదో ఒక భయంకరమైనటువంటి పనిలాగా అనిపిస్తూ ఉంటుంది. అందుకే సమాజంలో చాలా మంది దాని మీద అవగాహన లేక ముందుకు రాలేకపోతున్నారు. గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా మా Telangana body and organ donors association రాష్ట్ర వ్యాప్తంగా కలి కల్పిస్తున్నటువంటి చైతన్యం ద్వారా కానివ్వండి, జీవన్దాన్ వాళ్ళు చేస్తున్నటువంటి కృషి ద్వారా కానివ్వండి, ఒక అవగాహన అనేటటువంటిది వచ్చింది. మనము ఎప్పుడు అవయవదానం చేస్తాము అనేటటువంటి చాలా మందికి ఒక పజిల్ తెలియదు. చాలా మంది భయపడతారు అవయవదానం అంటంతోనే, అమ్మో అవయవాలు తీసేసుకుంటారేమో, మేము బ్రతికుండగానే తీసుకుంటారేమో అనేటటువంటి ఒక అపోహ అనేటటువంటిది ఉంది. అయితే రెండు రకాలు ఉంటాయి. మన బాడీలో నుంచి పార్ట్స్ డొనేట్ చేయాలంటే రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి లైవ్ డొనేషన్, రెండోది చనిపోయిన తర్వాత. లైవ్ డొనేషన్ లో మనం ఏమేమి ఇస్తాము? బ్రతికి ఉండగా బ్లడ్ డొనేట్ చేయొచ్చు, తర్వాత కిడ్నీస్ డొనేట్ చేయొచ్చు, తర్వాత లివర్ కూడా డొనేట్ చేయొచ్చు. లివర్ మన యొక్క పార్ట్లో, మన యొక్క శరీరంలో ఒక పార్ట్ ఉంది లివర్ అనేటటువంటిది. సైన్స్ స్టూడెంట్స్కి తెలుస్తుంది అది. అది కనుక మనం డొనేట్ చేస్తే ఒక పావు భాగం డొనేట్ చేయొచ్చు. డొనేట్ చేస్తే తర్వాత అది మళ్ళీ ఆ భాగాన్ని పూడ్చుకుంటుంది. అలాంటి అద్భుతమైనటువంటిది మన శరీరంలోని అవయవాలకి ఉందన్నమాట లివర్. తర్వాత కిడ్నీస్ ఎవరికి డొనేట్ చేస్తామంటే మాకు వచ్చేటటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా దాదాపు ప్రతిరోజు ఎక్కడి నుంచో ఒకరి నుంచి ఫోన్ వస్తూ ఉంటుంది, మేడం మా వాళ్ళకి కిడ్నీ పాడైపోయింది, మీరు కిడ్నీ ఇప్పిస్తారా అని. అది అవగాహన లోపం వల్ల వాళ్ళు పాపం తెలియక అడుగుతారనమాట. కిడ్నీ ఇస్తారా అంటే మేము కిడ్నీ ఎస్ ఓకే మేము డొనేట్ చేపిస్తాము, ఎందుకంటే స్టేట్ వైజ్గా మేము ఈ ఆర్గనైజేషన్ నడిపిస్తున్నాం కాబట్టి మమ్మల్ని అలాంటి ప్రశ్నలు వేస్తూ ఉంటారు. డొనేట్ చేస్తారా అని అడిగితే ఎవరు కూడా డొనేట్ చేయడానికి ముందుకు రారు. ఎందుకంటే కిడ్నీస్ అనేటటువంటిది బ్లడ్ రిలేటెడ్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే కిడ్నీస్ లైవ్లో డొనేట్ చేయగలుగుతారు. మిగిలినటువంటిదంతా కూడా లీగల్గా చట్ట ప్రకారంగా జీవన్ దాన్ ప్రకారంగా దానికి కొన్ని నియమాలు ఉన్నాయి, దాని ద్వారా మాత్రమే ఆ ట్రాన్స్ప్లాంటేషన్ అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అది చాలా మందికి అవగాహన లేక అడుగుతూ ఉంటారు, మేడం కిడ్నీ ఇప్పిస్తారా కిడ్నీ ఇప్పిస్తారా అని చెప్పేసి అని. అది వాళ్ళకి సరైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల అలాంటి ప్రశ్నలు పాపం వాళ్ళకి ఆశ, మా వాళ్ళని బ్రతికించుకుందాము అని చెప్పేసి వాళ్ళకి ఒక ఆశ అన్నమాట. అట్లాంటివి వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ అవయవదానం అనేటువంటిది మనం ఎప్పుడు చేస్తాము అంటే కేవలము బ్రెయిన్ డెత్ అయినప్పుడు మాత్రమే అవయవదానం అనేటటువంటిది చేస్తాము.